చక్రప్రవిద్వాన్ ప్రదేశష్టదస్రः తమేవం విద్వాన్ హవౌతేనాన్యः పంథ అయనాయ విద్యతే వాం రాజాయ రాజాయ ప్రసీయ సాహినే నమః. వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణాయ దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ.
రోడ్డుకి ఎడ పక్కన అయినా కుడి పక్కన అది కూడా మీరు కొంచెం అందుకని.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజనేవతే.
ఒకసారి ఒకసారి అన్నగారు ఒకసారి.
గురుర్దేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
మేడం గారు ఏమండి? అన్నగారు ఒకసారి.
దేవేం వాచమదరేంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సాన మంద్రేశం.
ప్రెసిడెంట్ గారు సార్ సార్ పట్టుకోండి ఒకసారి.
అవును, పట్టుకోండి.
ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరిని కూడా ప్రతి నాయకుడికి ఉంటుంది వాళ్ళ సెంటర్లో కమ్యూనిటీ హాల్ ఒకటి కట్టాలని, ఇంకోటి చేయాలని, ఇంకోటి చేయాలని వాళ్ళు అక్కడ వాగ్దానాలు ఇచ్చుంటారు. వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేశాను నాయకులందరినీ, ఈ మే నెల అయిపోయేదాకా మీరు ఆ వాగ్దానాలను పక్కన పెట్టండి బాబు, వాళ్ళు రిక్వెస్ట్ చేయండి, ముందు తాగునీరు ఇవ్వాలి మనం అని చెప్పి వచ్చి ప్రతి పైసా కూడా ఈ రోడ్ల తర్వాత తాగునీరు మీద పెడతా ఉన్నాం. ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ కూడా ఒక రకంగా పనికొస్తూ ఉంది. పాత పైప్ లైన్లు ఏదైతే కాలం తీరని పైప్ లైన్లు ఏదైతే ఉన్నాయో వేయడానికి కుదరదో అటువంటి పైప్ లైన్లన్నీ మేము రకరకాల ఫండ్స్ రేస్ చేసి ఆ ఫండ్స్ తోటి పైప్ లైన్ మార్చుకుంటా వస్తూ ఉన్నాం. ప్రతి చోట ఇంచుమించు ఆల్మోస్ట్ ఎన్ని కోట్లు అండి?
కాన్స్టిట్యున్సీ 12.5 కోట్లు అండి. మన మండలం 7.5 కోట్లు.
మన మండలం 7.5 కోట్లు, కాన్స్టిట్యున్సీ 12.5 కోట్లు. జలజీవన్ మిషన్ అవి కాకుండా మేము రేస్ చేసిన ఫండ్స్ అంటే ప్రతి పంచాయతీలోని ప్రతి చోట కూడా అక్కడ సర్పంచుల్ని అట్లాగే లోకల్ నాయకుల్ని రిక్వెస్ట్ చేసి దేని పడితే దాన్ని ఖర్చు పెట్టేయకుండా, పంచాయతీలో కూడా డబ్బు ఉంటే ఒకసారి చిల్లర చిల్లరగా ఎందుకు ఖర్చు అవుతుందో కూడా అర్థమైన పరిస్థితిలో ఖర్చు అయిపోతూ ఉంటుంటుంది.
ఈ పంచాయతీ 1,30,00,000 ఖర్చు పెట్టాం సార్ పైప్ లైన్.
ఈ పంచాయతీలో 1,30,00,000 రూపాయలు పైప్ లైన్ నిమిత్తం జరిగింది. త్వరలో టోటల్గా ఈ 12 కోట్ల పైప్ లైన్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయన్నది వచ్చే వారం ఒక కొలుక్కు వస్తుంది. అప్పుడు టోటల్గా ఇన్స్పెక్షన్ చేస్తాం. ఇప్పుడు పత్రికా మిత్రులు కూడా తీసుకుని వెళ్తాం, తీసుకుని వెళ్ళి చూపిస్తాం. అట్లాగే
అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, అలాగే జెమినీ ఎడిబుల్స్ ఆయిల్స్ మేనేజర్ గారికి, అలాగే కాలనీ వాసులకి, ఇక్కడ విచ్చేసిన నాయకులకి, అధికారులకి అందరికీ నమస్కారం. అలాగే ఈ రోడ్లు ముఖ్యంగా ఎమ్మెల్యే గారి చొరవతో ఎంజీఎన్ఆర్ఈజీ పథకం నుంచి శాంక్షన్ మంజూరు కాబడినవి, ఇంకా గ్రావెల్ షోల్డర్స్ పూర్తి చేయబడి ఉన్నవి. అవి కూడా త్వరలో ఒక 1 వీక్ 10 డేస్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే సిఎస్ఆర్ నిధులతో ఈ పార్క్ డెవలప్మెంట్ చేయడం వల్ల ఈ ఏరియా కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సహకారాన్ని అందించిన గౌరవ శాసనసభ్యులకి, అలాగే జెమినీ ఎడిబుల్స్ ఆయిల్స్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.